దేవుని శక్తికి మించిన శక్తి ఉన్నదా? ఆయనకు అసాధ్యమైనది ఏదైనా కలదా? దేవుని శక్తికి మించిన శక్తి ఉన్నదా? ఆయనకు అసాధ్యమైనది ఏదైనా కలదా? సర్వశక్తిమంతుడు, సర్వోన్నతమైన వాడు, అద్భుతాలు ఆశ్చర్యాలు సాధ్యపరిచి చూపిస్తాడు. సర్వశక్తిమంతుడు, సర్వోన్నతమైన వాడు, అద్భుతాలు ఆశ్చర్యాలు సాధ్యపరిచి చూపిస్తాడు. దైవశక్తిని గూర్చి తెలిపే గ్రంథమే బైబుల్, నమ్మిన వారిని రక్షించే వాక్యముల్. దైవశక్తిని గూర్చి తెలిపే గ్రంథమే బైబుల్, నమ్మిన వారిని రక్షించే వాక్యముల్. దేవుని శక్తికి మించిన శక్తి ఉన్నదా? ఆయనకు అసాధ్యమైనది ఏదైనా కలదా? దేవుని శక్తికి మించిన శక్తి ఉన్నదా? ఆయనకు అసాధ్యమైనది ఏదైనా కలదా?
దేవుని శక్తిని, దేవుని ప్రభావమును, దేవుని ఉగ్రరూపమును మనిషి తట్టుకోలేడు. పరిశుద్ధ గ్రంథంలో దేవుని మాటలలో ఆయన శక్తి స్వరూపాలను గూర్చి, ఆయన మహిమను గూర్చి చాలా వివరముగా తెలియచేయబడింది. దేవుని మాటలు అర్థమైతే ప్రతి మనిషి కూడా దేవుని ఆలోచనలోనికి వస్తాడు. దేవుని కొరకు తన జీవితాన్ని సమర్పించుకుంటాడు. దేవుని నిమిత్తమై బ్రతుకుతాడు. ఈరోజు మనిషి దేవుని మాటలను పట్టించుకోకపోవడానికి కారణం ఏంటంటే, తన శక్తి చాలా గొప్పదనుకుంటున్నాడు, దేవుని శక్తిని తక్కువగా అంచనా వేస్తున్నాడు.
కానీ దేవుని మాటలలో ఆయన శక్తిని మనం చూడగలిగితే నిజంగా ఆశ్చర్యం కలుగుతుంది. ఇంతవరకు ఈ లోకము మనకు చెప్పని దేవుని శక్తి దేవుని మాటలలో మనం చూడాలి. ఈరోజు ఈ పాఠ్యాంశమందు ఆ విషయాలను దేవుని కృపను బట్టి మీతో ప్రస్తావిస్తాను. దైవశక్తి అనే ఈ కార్యక్రమానికి మీ అందరికీ ప్రభు అయిన యేసుక్రీస్తు వారి పేరిట స్వాగతం. యోబు గ్రంథములో దేవుని మాటలను గూర్చి మనం ఆలోచిస్తున్నాం. గత పాఠ్యాంశాలలో ఎన్నో సంగతులను మనం నేర్చుకున్నాం. ఆ క్రమంలో యోబు గ్రంథము 40వ అధ్యాయము 11వ వాక్యం దగ్గరకు మనం వచ్చాం. యోబు పరీక్షింపబడుతున్నప్పుడు, శోధింపబడుతున్నప్పుడు ఎన్నో కష్టాలను, బాధలను అనుభవిస్తున్నాడు. అయితే యోబు యొక్క స్నేహితులు యోబు దగ్గరకు వచ్చి, ఈ కష్టాలను నీవు ఎందుకు అనుభవిస్తున్నావు, నీవెక్కడో తప్పు చేసి ఉంటావు అని యోబు మీద పొరపాటుగా మాట్లాడుతున్నప్పుడు యోబు కూడా స్నేహితుల మాటలను సహించకుండా, అవును, నేనెక్కడా తప్పు చేయకపోయినా ఈ నా స్నేహితులు నన్ను ఇలా నిందిస్తున్నారే, నేను తప్పు చేసినందున ఈ శ్రమలన్నీ, ఈ వేదనలన్నీ, ఈ కష్టాలన్నీ అనుకుంటూ, నేనెక్కడా తప్పు చేయలేదు, నేను ప్రతి విషయంలోనూ నీతిమంతుణ్ణే అని దేవుని ఎదుట కూడా తాను పలుకకూడని మాటలు పలుకుతున్నందున దేవుని ఆత్మావేశముతో ఎలీహు వచ్చి మాట్లాడాడు. ఆ తర్వాత దేవుని వాక్కు కూడా సుడిగాలిలో ప్రత్యక్షమై ఏ మనిషి అయినా సరే దేవుని ముందు పాపాత్ముడేనని, దేవుని శక్తి స్వరూపాలను మనుషులు పరిపూర్ణముగా అర్థం చేసుకుంటే దేవుని ఎడల ప్రతి ఒక్కరూ కూడా భయభక్తులు కలిగి ఉండవలసిన ఆవశ్యకత అర్థమవుతుందని దేవుడు తెలియజేస్తున్నాడు. ఆ క్రమంలో వ్రాయబడినటువంటి మాటలను మనం నేర్చుకుంటున్నాం. ఇప్పుడు దేవుని శక్తి, దేవుని ప్రభావములను గూర్చి, ఆయన ఆగ్రహిస్తే పరిస్థితి ఎలా ఉంటుందో అనేటువంటి విషయాలను గూర్చి పరిశుద్ధ గ్రంథంలో వ్రాయబడిన సంగతులను మనం చూద్దాం. యోబు గ్రంథము 40వ అధ్యాయము 11వ వాక్యం నుండి చూడండి. యోబు గ్రంథము 40వ అధ్యాయము 11వ వాక్యం నుండి. నీ ఆగ్రహమును ప్రవాహములుగా కుమ్మరించుము, గర్విష్ఠులైన వారినందరినీ చూచి వారిని కృంగజేయుము. గర్విష్ఠులైన వారిని చూచి వారిని అనగగొట్టుము. దుష్టులు ఎక్కడనున్నను వారిని అక్కడనే అనగద్రొక్కుము. కనబడకుండా వారినందరినీ బూడిదలో పాతిపెట్టుము. సమాధిలో వారిని బంధింపుము. అప్పుడు నీ దక్షిణ హస్తమే నిన్ను రక్షింపగలదని నేను నిన్ను గూర్చి ఒప్పుకొనెదను. దేవుని బలమును తక్కువగా అంచనా వేసేటువంటి మనుషులను దేవుడు ప్రశ్నిస్తున్నాడు, ఒక రకంగా సవాల్ చేస్తున్నాడు. ఏమనంటే, నీ ఆగ్రహమును చూపించు, దుష్టులను నీవు అంతమొందింప చేయగలవా? ఉన్న చోటనే వారిని సమాధికి దింపగలవా? ఒక మనిషి అయినా, వందల మందైనా, లక్షల మందైనా, కోట్ల మందైనా సరే ఉన్నపాటున మనుష్యులను సమాధికి దించగల ఆగ్రహ బలము నీకుందా? అంత రౌద్రమును చూపించగల శక్తి సామర్థ్యాలు నీకున్నాయా అని ఒక మనిషిని దేవుడు అడుగుతున్నాడు. మనిషికి అంత శక్తి సామర్థ్యాలుంటాయా? మనిషి ప్రభావం అంత గొప్పదా? దేవుని ముందు అసలు మనిషి ఎందుకైనా సరిపోతాడా? సరితూగుతాడా? ఈ విషయాలను మానవ లోకమంతా కూడా ఆలోచన చేయాలి. ఎందుకు దేవుని మాటలను పట్టించుకోవటం లేదు? దేవుడు ఒక మంచి సంకల్పముతో, గొప్ప ప్రణాళికతో తన కుమారుడైన యేసుక్రీస్తు ప్రభువును శరీరధారిగా ఈ భూమి మీదకు పంపించి మనుషులందరూ చేసినటువంటి పాపములను ఆయన క్షమించుటకు ఒక అవకాశమును ఏర్పరిచి ప్రభువైన యేసుక్రీస్తు యొక్క బలియాగము ద్వారా మనందరిలో ఆయన మార్పును కోరుకుంటుంటే, నీతి మార్గంలో మనం నడుచుకోవాలని ఆయన ఆశిస్తుంటే, ఎందుకు మనిషి దేవుని మాటలను పట్టించుకోవటం లేదు? దేవుని ఆగ్రహ బలము నీకు తెలియదా? దేవుని యొక్క ఉగ్రత నీకు తెలియదా? దేవుని యొక్క రౌద్రము నీకు తెలియదా? ఒకవేళ దేవునికున్న శక్తి సామర్థ్యాలే నాకు కూడా ఉన్నాయని మనిషి ఏమైనా భ్రమిస్తున్నాడా? అయితే ఈ దేవుని ప్రశ్నలను వినాలి. నీవు దుష్టులను అంతమొందింప చేయగలవా? అసలు దుష్టులెవరో నీతిమంతులెవరో నీవు వర్గీకరించగలవా? ఏ మనిషి దుష్టుడో ఏ మనిషి నీతిమంతుడో వర్గీకరించగలవా? దేవుని దగ్గర అంత గొప్ప జ్ఞానం ఉంది, అంత గొప్ప యంత్రాంగం ఉంది ఆయన దగ్గర, అంత గొప్ప సైన్యం ఉంది ఆయన చేతి క్రింద. ఆయన దుష్టులను ఉన్నపాటున బూడిదలో పాతిపెట్టగలడు, సమాధికి దించగలడు.
అంత ప్రభావము కలిగినటువంటి దేవుని మాటలను నీవు ఏ విధంగా స్వీకరిస్తున్నావు? దేవుని మాటలకు లోబడుతున్నావా? దేవుని మాటలను అనుసరించి నీ బ్రతుకును ఆయనకు సమర్పించుకుంటున్నావా? ఈ జీవితకాలమంతా దేవునిదేనని దేవుని వాక్యంలో వ్రాయబడిన మాటల ప్రకారం పోతున్నావా? లేక నీ ఇష్టానికి నీవు వెళ్ళిపోతున్నావా? దేవుని వాక్యాన్ని అతిక్రమిస్తున్నావా? ఒక్కసారి గమనించు సోదరా సోదరి. దేవుడు ప్రశ్నిస్తున్నాడు, నేనే గనక ఆగ్రహ బలమును చూపిస్తే దుష్టులను ఉన్నపాటున సమాధికి దించగల శక్తి సామర్థ్యాలు కలిగిన వాడను. ఏది నీవేవైనా అలా చేయగలవా? నీ దక్షిణ హస్తము నిన్ను రక్షింపగలదా? నీ దక్షిణ హస్తము నిన్ను రక్షింపగలదా? దేవుడు అడుగుతున్నాడు. ప్రియులారా, ఈ మాటలన్నింటినీ ప్రశ్నలుగా మానవాళికి దేవుడు సంధించటంలో ఉన్నటువంటి పరమార్థం ఏంటంటే, మనము దేవుని యొక్క శక్తి స్వరూపాలను తెలుసుకోవాలి, దేవుని మాటలను మనం పాటించాలి, మన బ్రతుకులను దేవునికి అనుకూలముగా మనం మలుచుకోవాలి. ఇదొక్కటే దేవుడు ఇలా ప్రశ్నించటంలో ఉన్నటువంటి ఆంతర్యం, పరమార్థం. దేవుడు మనుషులను ప్రశ్నిస్తున్నాడు, ఆయన శక్తి స్వరూపాలను తెలుసుకోమంటున్నాడు. నీకున్న శక్తి ఎంత, నీకున్న ఆయుష్ ఎంత, నీకున్న బ్రతుకెంత దేవుడు అడుగుతున్నాడు. ప్రియులారా, వ్రాయబడినటువంటి మాటలలో మరిన్ని సంగతులను ముందుకు వెళుతూ మనం నేర్చుకుందాం. నహూము గ్రంథము 1వ అధ్యాయము 2వ వాక్యం నుండి కూడా మీరు చూడండి. దేవుని యొక్క ఉగ్రత, దేవుని యొక్క రౌద్రము ఏ స్థాయిలో ఉంటాయో మనకు అక్కడ అర్థమవుతుంది. నహూము గ్రంథము 1వ అధ్యాయము 2వ వాక్యం నుండి, యెహోవా రోషము గలవాడై ప్రతీకారము చేయువాడు, యెహోవా ప్రతీకారము చేయును, ఆయన మహోగ్రత గలవాడు. యెహోవా తన శత్రువులకు ప్రతీకారము చేయును, తనకు విరోధులైన వారి మీద కోపముంచుకొనును. యెహోవా దీర్ఘశాంతుడు, మహాబలము గలవాడు, ఆయన దోషులను నిర్దోషులుగా ఎంచడు. యెహోవా తుపానులోనూ సుడిగాలిలోనూ వచ్చువాడు, మేఘములు ఆయనకు పాదధూళిగానున్నవి. ఆయన సముద్రమును గద్దించి ఆరిపోజేయును, నదులన్నిటినీ ఆయన ఎండిపోజేయును. బాషాను కర్మెలును వాడిపోవును, లెబానోను పుష్పము వాడిపోవును. ఆయనకు భయపడి పర్వతములు కంపించును, కొండలు కరిగిపోవును, ఆయన ఎదుట భూమి కంపించును. లోకమును అందరి నివాసులందరును వనకుదురు. ఆయన ఉగ్రతను సహింపగలవాడెవడు? ఆయన కోపాగ్ని ఎదుట నిలువగలవాడెవడు? ఆయన కోపము అగ్నివలే పారును, ఆయన కొండలను కొట్టగా అవి బద్దలగును.
దేవుని ఎదుట మనిషి యొక్క గర్వము ఏమాత్రం పనికిరాదు. గర్విష్ఠులైన వారిని ఆయన అనగద్రొక్కేస్తాడు. గర్విష్ఠులంటే దేవుని దగ్గర అస్సలు వారికి నిలబడడానికి చోటే లేదు. గర్విష్ఠులు దేవుని సన్నిధిలో కనిపించకూడదు. అందుకే దేవుడు గర్విష్ఠుడైన వాడు అనగానే వాడి గర్వము ననిచేయటానికి వెంటనే సిద్ధమైపోతాడు. ఈ మానవ లోకం దేవుని మాటలను పట్టించుకోకపోవటానికి ఉన్నటువంటి కారణం ఏంటంటే వారిలో ఉన్న గర్వం. ఏమిటా గర్వం? మాకు మేమే బ్రతుకుతున్నాము, మా కాళ్ళ మీద మేము నిలబడుతున్నాము, ఎవరి సహాయం మాకు అక్కర్లేదు, మా యొక్క బాహుబలం మాకు అండగా ఉంది, మాకంటూ ఒక వర్గం ఉంది, మేము ఏది చేయాలనుకుంటే అది చేయగలము అనేటువంటి ఒక గర్వం. ఈ గర్వంతో సమస్త మానవాళి కూడా ఈరోజు దేవుని మాటలకు దూరమైపోతున్నది. ఎందుకు దేవుని మాటలను స్వీకరించటం లేదు? ఎందుకు దేవుని ప్రణాళికను నేర్చుకోవటం లేదు? ఎందుకు దేవుని సంకల్పానుసారముగా బ్రతకటానికి వారి మనస్సులను మార్చుకోవటం లేదు? ఉన్నది ఒక్కటే ఒకటి కారణం, వారిలో ఉన్న గర్వం. అయితే దేవుడు వ్రాయించాడు, పరిశుద్ధ గ్రంథంలో ఆ మాటలు కనిపిస్తున్నాయి చూడండి. గర్విష్ఠులైన వారిని ఆయన అనగద్రొక్కేస్తాడు. ఆయన ఎదుట పర్వతములే నిలబడలేవు, ఆయన ఎదుట కొండలు కరిగిపోతాయి, నదులు ఎండిపోతాయి, సముద్రపు నీటిని కూడా ఆయన తీసేస్తాడు, ఆరిన నేలగా చేసేస్తాడు. అసలు భూమి ఆయన సన్నిధిలో నిలబడడానికి ఏమాత్రం సాహసం చేయదు. భూనివాసులు కూడా వణికిపోవాలి. అది దేవుని యొక్క మహాత్మ్యం, గొప్పతనం, మహిమ. ప్రియులారా, ఈ విషయాలు మనుషులకు అర్థం కాక, ఈ విషయాలలో ఉన్న జ్ఞానము మనుషులకు ఇప్పటి వరకు ఎవరూ చెప్పక, యథార్థమైనటువంటి సంఘటనలు మనుషులకు ఇంకా తెలియక, లోక నివాసులుగా ఉన్న వారందరూ కూడా గర్వము చేత వారిని వారే నాశనం చేసుకుంటున్నారు. అయితే దేవుని మాటలు విన్నప్పుడు మీ మనస్సులు మారితే, మీ గర్వమును అణచుకొని సాత్వికముతో దేవుని యొక్క జ్ఞానమును స్వీకరించగలిగితే మీకు మంచిది, మీ ఆత్మలు రక్షింపబడతాయి. దేవుడు ఉత్తముడు, ఆయన మనకు రక్షణను అనుగ్రహించాడు, ఆయన మనలో మార్పును కోరుకుంటున్నాడు, మన జీవితాలు బాగుపడాలని ఆయన ఆశిస్తున్నాడు. కానీ గర్వం చోటు చేసుకుని ఎందుకు నేను దేవుని వాక్యం వినాలని, ఎందుకు నేను ప్రభువైన యేసుక్రీస్తును రక్షకునిగా స్వీకరించాలని, అసలు దేవుడు ఉన్నాడా అని దేవుని గూర్చినటువంటి పలు విధమైనటువంటి చెడు అభిప్రాయాలతో ఈరోజు మానవాళి అంతా దేవుని జ్ఞానమునకు దూరమైపోతున్నది, రక్షణకు దూరమైపోతున్నది. అయితే దేవుడు చెబుతున్నాడు, నా ఉగ్రతను భూమి సహించలేదు, భూమి మీద ఉన్నటువంటి కృత్యములు తట్టుకోలేవు. అయినా సరే దీర్ఘశాంతముతో ఓపిక పడుతూ ఓపిక పడుతూ మీరు దేవుని మాటలను విని మార్పు నొందాలని కోరుకుంటున్నానంటున్నాడు దేవుడు. కోరుకుంటున్నాను. నీలో గర్వం పుట్టటానికి కారణమేంటి? నీవేమైనా అంత బలవంతుడువా అని దేవుడు అడుగుతున్నాడు. అంత బలవంతుడువా? పర్వతమును నీవు గద్దించగలవా? బెదిరిపోయేలా చేయగలవా? సముద్రపు నీటిని ఆరిపోయేలా చేయగలవా? నీ దక్షిణ హస్తము నిన్ను రక్షిస్తుందని అప్పుడు నేను ఒప్పుకుంటానంటున్నాడు దేవుడు. అప్పుడు నేను ఒప్పుకుంటాను. ఏది? ఏమీ చేయలేని అసక్తునిగా మిగిలిపోతున్నటువంటి మనిషి పైకేమో మేకపోతు గాంభీర్యాన్ని ప్రదర్శిస్తూ ఒక చిన్న రోగానికి తట్టుకోలేడు మనిషి, ఒక చిన్న క్రిమికి తట్టుకోలేడు మనిషి, విలవిలనాడిపోతాడు. కరువు పరిస్థితులకు తట్టుకోలేడు మనిషి, ప్రకృతి వైపరీత్యాలకు తట్టుకోలేడు మనిషి. మనుషులలోనే మనుషులు యుద్ధాలు చేసుకుంటూ ఒకరి నాశనాన్ని ఒకరు కోరుకుంటూ ఈరోజు స్వార్థపరులుగా మిగిలిపోయారు. ఇంత అల్పజీవి అయినటువంటి మనిషి దేవుని మాటలను నమ్మక, దేవుని శక్తిని, దేవుని ప్రభావమును తెలుసుకోక చీకటి మార్గంలోనే ఉండిపోయాడు. అపవాది భ్రమకు లొంగిపోయాడు. కనుక ప్రియులారా, ఈ మాటలను విన్న తర్వాతనైనా మీ మనస్సులు చలించి దైవశక్తిని గూర్చి మీరు ఆలోచిస్తున్నప్పుడు ఇంత ప్రభావముతో, ఇంత శక్తితో ఉన్న దేవుని మాటలను నేను భయభక్తులతో స్వీకరించి నా బ్రతుకును మార్చుకోవాలనే ఆలోచన మీలో పుట్టాలి. మీరు దేవుని కొరకు మార్పు నొందాలి, దేవుని కొరకు బ్రతకాలి. దేవుడు ప్రశ్నిస్తున్నాడు, అందుకే మనలో ఆ ప్రశ్నను రేకెత్తిస్తున్నాడు. అందుకే ఏది? నేను చేయగలిగినటువంటి ఈ మహత్తు కలిగిన కార్యములను నీవు చేయగలవా? ఇంత గంభీరమైనటువంటి కార్యక్రమాలను నీవు చేయగలవా? నేను సుడిగాలిలో ప్రత్యక్షమయ్యేవాడను, తుపానును పుట్టించగలిగిన వాడను, మేఘములు నాకు పాదధూళిగా ఉంటాయి. ఇంత శక్తిమంతుడనైనటువంటి నన్ను, నా మాటలను నీవు పట్టించుకోకుండా ఎందుకు అధో పాతాళానికి దిగిపోతున్నావని దేవుడు ప్రశ్నిస్తున్నాడు. ఒకవేళ నీకు అంత సామర్థ్యం ఉందా? నీకంత శక్తి ఉందా? అప్పుడు నేను ఒప్పుకుంటాను, నీ దక్షిణ హస్తమే నిన్ను రక్షిస్తుందని. విగత జీవిగా మారిపోయినప్పుడు నీ ఆత్మ పాతాళమందలి నరకయాతనలకు వెళ్ళిపోతున్నప్పుడు నీ దక్షిణ హస్తము నిన్ను రక్షిస్తుందా?
ఈరోజు భూమి మీద దేవుని యొక్క దీర్ఘశాంతపు కాలంలో బ్రతుకుచున్నావు గనక ఏదో డంబముగా గర్వముగా మాట్లాడుతున్నావు. భూమి మీద శరీరమందు ఉన్నావు గనక ఒక్కసారి శరీరాన్ని విడిచిపెడితే నీ పరిస్థితి ఏంటి? ఒక్కసారి శరీరాన్ని విడిచిపెడితే నీ ఆత్మ పరిస్థితి ఏంటి? నీ దక్షిణ హస్తము నిన్ను రక్షింపగలదా అని అడుగుతున్నాడు దేవుడు. దేవుని దక్షిణ హస్తమే కదా మనలను రక్షించగలదు. దేవుని మీద ఆధారపడగలుగుతున్నావా? దక్షిణ హస్తం అంటే ఏమిటి? కొంతమందికి సందేహం పుట్టవచ్చు, దక్షిణ హస్తం అంటే ఏమిటి? ఎందుకంటే మనం విరివిగా ఈ పదాన్ని వినియోగించం. కానీ గ్రాంధికంలో మాట్లాడితే దక్షిణ హస్తము అనగా కుడి చెయ్యి. సాధారణంగా భూమి మీద మనం ఏదైనా పనిని చేయాలంటే గనుక, బలమైన పనిని ఎక్కువసేపు చేయాలంటే గనక కుడి చేతినే వాడతాం. నీ కుడి చెయ్యి నిన్ను రక్షించగలదా అని అడుగుతున్నాడు దేవుడు. నీవు ఆత్మగా ఈ శరీరాన్ని విడిచిపెట్టినప్పుడు నరకమునకు పోకుండా నిన్ను నీవు తప్పించుకోగలవా? నీ కుడి చెయ్యి నిన్ను రక్షించగలదా అని దేవుడు అడుగుతున్నాడు. దక్షిణ హస్తం అంటే కుడి చెయ్యి. మీకు ఇంకా ఆధారం కావాలంటే తూర్పు వైపున నిలబడండి. మీరు తూర్పు వైపుకు నిలబడండి అంటే తూర్పును చూస్తూ, తూర్పు దిక్కును చూస్తూ మీరు నిలబడండి. రెండు చేతులు చాచండి. తూర్పు వైపు మీరు నిలబడి, తూర్పును చూస్తూ మీరు నిలబడి, మీ ముఖాన్ని తూర్పు వైపు పెట్టుకొని మీరు నిలబడి రెండు చేతులు చాపితే మీ కుడి చెయ్యి దక్షిణ దిక్కు వైపు ఉంటుంది. మీ కుడి చెయ్యి దక్షిణ దిక్కును చూపిస్తుంది. అందుకే దక్షిణ హస్తము అనగా కుడి చెయ్యి అని అర్థం. బాగా అర్థమైందా లేదా? దక్షిణ హస్తం అంటే కుడి చెయ్యి అని ఎలా అర్థం చేసుకోవాలి? మీరు తూర్పు వైపు నిలబడితే రెండు చేతులు మీరు ఇలా చాచితే మీ చెయ్యి, కుడి చెయ్యి దక్షిణం వైపుకు, ఎడమ చెయ్యి ఉత్తరం వైపుకు చూపిస్తాయి. కనుక దక్షిణ హస్తము అంటే కుడి చెయ్యి అని అర్థం. మన ఇండియా దేశానికి తూర్పున బంగాళాఖాతం ఉంది. తూర్పున బంగాళాఖాతం ఉంది. మన తీర ప్రాంతాలన్నిటినీ, అంటే బంగాళాఖాతమునకు తీర ప్రాంతాలన్నిటినీ మనం ఆలోచన చేసినప్పుడు సర్వసాధారణంగా మనలో చాలామంది ఆ తీర ప్రాంతాలలోనే నివసిస్తున్నారు కనుక తూర్పు ప్రాంతం అంటే మనకు తెలుసు. ఆంధ్రప్రదేశ్ కావచ్చు, లేకపోతే తమిళనాడు కావచ్చు, ఈ కోస్తా ప్రాంతం అంతా ఇటువైపు ఎక్కువ, బంగాళాఖాతం వైపు ఎక్కువ. ఇండియా దేశానికి తూర్పున బంగాళాఖాతం ఉంది, పశ్చిమాన అరేబియా సముద్రం ఉంది. మనకు ఎల్లలు చెప్పేటప్పుడు ఈ విధంగానే చెబుతారు. ఉత్తరాన హిమాలయ పర్వతాలు ఉన్నాయి, దక్షిణాన హిందూ మహాసముద్రం ఉంది. ఇప్పుడు మీరు తూర్పు వైపున నిలబడ్డారనుకోండి, అంటే బంగాళాఖాతం వైపు ముఖం పెట్టి నిలబడ్డారనుకోండి, రెండు చేతులు ఇలా చాపారనుకోండి, అప్పుడు ఎలా ఉంటాయి మీకు? దక్షిణాన అంటే మీరు కుడి చెయ్యి ఎటువైపు అయితే పెట్టారో దక్షిణాన హిందూ మహాసముద్రం, ఉత్తరాన హిమాలయ పర్వతాలు, మీకు వెనక భాగాన అరేబియా సముద్రం.
ఈ విధంగా కూడా మీరు అర్థం చేసుకోవచ్చు. అంటే దక్షిణ హస్తము అంటే అర్థం ఏంటన్నమాట? కుడి చెయ్యి. తూర్పు వైపున మనం ముఖం పెట్టి నిలబడినప్పుడు, రెండు చేతులు చాపినప్పుడు తూర్పు దిక్కుకే ఎందుకు నిలబడాలి అంటే తూర్పున సూర్యుడు ఉదయిస్తున్నాడు. మనం సాధారణంగా దేవుని యొక్క ఆలోచనల కొరకు, దేవుని మాటల కొరకు కనిపెడుతున్నప్పుడు తూర్పు దిక్కు వైపు చూస్తాం. ఇది మనుషులలో ఎప్పటి నుంచో వచ్చుచున్నటువంటి క్రమం కదా. తూర్పున సూర్యుడు ఉదయిస్తున్నాడు, పశ్చిమాన అస్తమిస్తున్నాడు. అందువలన తూర్పు వైపుకు మీరు ముఖం పెట్టి నిలబడితే కనుక, రెండు చేతులు చాపితే కనుక మీ కుడి చెయ్యి దక్షిణం వైపు చూపిస్తుంది. కనుక దక్షిణ హస్తము అనగానే కుడి చెయ్యి, ఇంత అర్థం ఉంది. నీ కుడి చెయ్యి నిన్ను రక్షింపగలదా? దేవుడు అడుగుతున్నాడు. దేవుని కుడి చెయ్యి మనలను రక్షించగలదు. దేవుని దక్షిణ హస్తము మనలను కాపాడగలదు. ఎంతమందిని కాపాడుతుంది? ఎంతమందినైనా కాపాడుతుంది. నీ దక్షిణ హస్తము నిన్నే కాపాడలేదు, ఇంకెవరిని కాపాడుతుంది? నీ దక్షిణ హస్తము నిన్ను కాపాడగలదా? దేవుడు అడుగుతున్నాడు కదా. దేవుడు అదే ప్రశ్న ఇక్కడ వేస్తున్నాడు. కనుక ప్రియులారా, మన స్వంత బలము మీద మనం ఆధారపడితే మనం నాశనం అయిపోతాం. మనము మన జీవితకాలం అంతా కూడా దేవుని బలము మీద ఆధారపడాలి. అప్పుడు మనం బలవంతులం అవుతాం. దేవుని బలము మీద ఆధారపడితే మనం బలవంతులం అవుతాం. దేవుడు మనలను బలవంతులుగా చేస్తాడు. మన స్వంత బలం మీద మనం ఆధారపడదాం అనుకుంటే అసలు ఆలోచన పుట్టడంతోనే మనం బలహీనులు అయిపోతాం. మనం ఎందుకు పనికిరాని వరం అయిపోతాం. దేవుని మీద నమ్మకం లేని విశ్వాస భ్రష్టులం అయిపోతాం. మనకు అటువంటి స్థితిలోనికి వెళ్లకుండా దేవుడు అడిగినటువంటి ప్రశ్నల ద్వారా మన హృదయాలు మారి దేవుని మీద ఆధారపడి, దేవుని దక్షిణ హస్తము మీద మనం ఆధారపడి, అంటే ఆయన కుడి చెయ్యి మనలను తప్పిస్తుందని, రక్షిస్తుందని, పరలోకానికి నడిపిస్తుందని మనం ఆయన మీద విశ్వాసం ఉంచి ప్రభు అయిన యేసు ద్వారా రక్షణలో ప్రవేశించాలి. కీర్తన పాడుతున్నటువంటి మోషే మరియు ఇశ్రాయేలీయులు దేవుణ్ణి స్తుతిస్తూ ఏమంటున్నారు? కొన్ని మాటలలో మనం చూద్దాం. నిర్గమకాండము 15వ అధ్యాయము 6వ వాక్యం నుండి చూడండి. ఐగుప్తీయుల యొక్క వశము నుండి దేవుడు ఇశ్రాయేలీయులను తప్పించి అరణ్య మార్గంలో నడిపిస్తున్నప్పుడు మోషే మరియు ఇశ్రాయేలీయులు పాడుతున్నటువంటి కీర్తనలోని కొన్ని మాటలు. నిర్గమకాండము 15వ అధ్యాయము 6వ వాక్యం 7వ వాక్యాన్ని చూడండి. యెహోవా, నీ దక్షిణ హస్తము బలముంది అతిశయించును. యెహోవా, నీ దక్షిణ హస్తము శత్రువుని చితకగొట్టును. నీ మీదికి లేచువారిని నీ మహిమాతిశయము వలన అణిచివేయుదువు. నీ కోపాగ్నిని రగులజేయుదువు, అది వారిని చెత్తవలే దహించును.
దేవుని దక్షిణ హస్తము నీతిమంతులను రక్షిస్తుంది, దుష్టులను శిక్షిస్తుంది. ఇశ్రాయేలీయులను కాపాడటానికి దేవుడు తన దక్షిణ హస్తము చేత వారందరినీ రక్షించాడు. ఏ విధంగా రక్షించాడు? ఐగుప్తీయులను తరుముకుంటూ వస్తున్నటువంటి ఐగుప్తు సైన్యమును నాశనం చేసి ఇశ్రాయేలీయులను ఆయన రక్షించాడు. అప్పుడు అద్భుతముగా, ఆశ్చర్యముగా ఇశ్రాయేలీయులు దేవుని దక్షిణ హస్తము చేత రక్షింపబడుటను బట్టి మోషేయు మిగిలిన ఇశ్రాయేలీయులు దేవుణ్ణి స్తుతిస్తూ కీర్తిస్తున్నారు, కీర్తన పాడుతున్నారు. ఏమంటున్నారు చూడండి. నీ దక్షిణ హస్తము శత్రువులను చితకగొట్టును, వారిని బెదరచేయును, దీనులను కాపాడును. కనుక ఇప్పుడు మనం ఏ స్థానంలో ఉండాలి? దేవునికి శత్రువుగా ఉండి మనం అనగద్రొక్కబడి నాశనమైపోయే స్థానంలో ఉండాలా? మనము దేవుని ఎదుట దీనులమై ఉండి రక్షింపబడి పరలోకమునకు వెళ్ళేటువంటి స్థానంలో ఉండాలా? ఖచ్చితంగా మనము దేవుని ఎదుట దీనులమై ఆయన దక్షిణ హస్తము చేత కాపాడబడే స్థాయిలోనే ఉండాలి, శిక్షింపబడే స్థాయిలో ఉండకూడదు. ఆయన దక్షిణ హస్తం ఏదైనా చేయగలదు. దుష్టులను గర్విష్ఠులను ఆయన అనగద్రొక్కును. ఆయన తన దక్షిణ హస్తము చేతనే దుష్టులను గర్విష్ఠులను చెదరగొట్టును, వారిని బూడిదలో కలిపివేయును. అదే దక్షిణ హస్తము చేత ఆయన దీనులను కాపాడును, దీనులను రక్షించును, క్రీస్తు యేసు ద్వారా పరలోకమునకు నడిపించును. కనుక ఈ విషయాలలో ఎటువంటి స్థానంలో ఉండాలో మీరే నిర్ణయం తీసుకోవాలి. దేవుని మాటలైతే మీకు ప్రకటింపబడ్డాయి. విశ్వాసము కలిగిన వారుగా ఉండటానికి దేవుని మాటలను అంగీకరించి మిమ్మును మీరు సత్య మార్గంలో, నిత్య మార్గంలో నడిపించుకోవటానికి మంచి నిర్ణయాలను తీసుకోవాలి. ప్రియులారా, దేవుని దక్షిణ హస్తము మనలను రక్షించుటకు సామర్థ్యత కలిగినదని మనం నమ్మితే నిజంగా మనం రక్షింపబడతాం. ఆయన మనలను ఆదరిస్తాడు, మనలను నడిపిస్తాడు, జీవ మార్గంలో మనలను గమ్యాన్ని చేరుస్తాడు. కనుక ఎదురాడే మనసుతో కాకుండా, గర్వముతో ఊగిపోకుండా, కఠినమైనటువంటి హృదయంతో ఉండకుండా దేవుని మాటలను అంగీకరించి ఆయన రక్షణను పొంది ప్రభు అయిన క్రీస్తులో మీరు ముందుకు కొనసాగాలని హృదయపూర్వకంగా కోరుకుంటూ ఈ దేవుని మాటలను ఇంతటితో నేను ముగిస్తున్నాను. తండ్రి అయిన దేవునికి ప్రార్థనలు ఏకీభవించండి. పరిశుద్ధుడును ప్రేమామయుడునైన మా కన్న తండ్రి, మీ దక్షిణ హస్తము చేత మమ్మను కాపాడండి నాయన. బలిష్టమైనటువంటి మీ చేతి క్రింద దీనమనస్కులుగా ఉండుటకు మీ కృపను దయచేయండి తండ్రి. మేము గర్విష్ఠులము కాక తండ్రి, మీ చేత అనగద్రొక్కబడే పరిస్థితులలోనికి మేము వెళ్లకుండా మీకు లోబడుతూ మీ చిత్తమును తండ్రి నెరవేర్చుచు మిమ్మను ప్రేమిస్తూ నాయన, మీ కుమారుడైన ప్రభు ద్వారా రక్షణలో ప్రవేశించి నిత్యత్వ లోకమును చేరుటకు తండ్రి మా జీవితకాలమంతా మీ సన్నిధిలో గడపగలుగుటకు మాకు సహాయమును దయచేయండి. మీ మాటలు మాలో ప్రతిఫలించులాగున మీ కృపను మా ఎడల విస్తరింపు చేయమని హృదయపూర్వకంగా మిమ్మల్ని కోరుకుంటూ మా ప్రార్థనా మనవులను మా ప్రభువును రక్షకుడునైన యేసుక్రీస్తు వారి పేరిట మిమ్మల్ని వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్. మన తండ్రి అయిన దేవుని ప్రేమ, మన రక్షకుడైన యేసుక్రీస్తు వారి కృప, పరిశుద్ధాత్ముని అన్యోన్య సహవాసము మనందరికీ సదాకాలము తోడై మనందరినీ నడిపించునుగాక. ఆమేన్. అందరికీ వందనములు. సెలవు.
సహోదరులు మణికుమార్ గారు ప్రసంగించిన ఎన్నో ఆత్మ సంబంధమైన సంగతులను ఉచితంగా వీక్షించుటకు మా యూట్యూబ్ ఛానల్స్ను తప్పక దర్శించండి. మా సమాచారమును ఎప్పటికప్పుడు తెలుసుకుని ఆత్మీయ అభివృద్ధి నొందవలనంటే మా యూట్యూబ్ ఛానల్స్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. సత్వర నోటిఫికేషన్ల కొరకు సబ్స్క్రైబ్స్ బటన్ ప్రక్కన ఉన్న బెల్ సింబల్ను క్లిక్ చేయండి. మరిన్ని వివరాలకు మీరు సంప్రదించవలసిన మా ఫోన్ నెంబర్స్ 8978414178 మరియు 8333927666. ధన్యవాదములు.